Welcome to jetnews. A P మద్యం కుంభకోణంలో వెలుగు చూస్తున్నటువంటి అంశాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటున్నాయి. మరి ఇటీవల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఉన్నటువంటి అభియోగం ఏంటంటే, లిక్కర్ కోణంలో లిక్కర్ కుంభకోణంలో వెలు వచ్చినటువంటి ముడుపులన్నింటిలో దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు ఎన్నికలకు ఆయన పనిచేసినట్టుగా ఆయనపై అభియోగం. అందులో ఒక డెబ్బై కోట్ల రూపాయలు ఆయన కుమారుడు, ఏదైతే చెవిరెడ్డి కుమారుడు కూడా ఆయన ఆయన చేతికి కూడా ఒక డెబ్బై కోట్లు వెళ్ళాయి అనేటువంటిది మరొక అభియోగం. మరి దీనికి సంబంధించి ఆయన చెవిరెడ్డి కుమారుడు కూడా న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నారు, ఆయన బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఎలక్షన్లో ఈ మూడు వందల కోట్ల రూపాయలు ఈ మూడు జిల్లాలు, చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఈ ఉమ్మడి జిల్లాల్లో ఈ డబ్బు మొత్తం కూడా పనిచేశారు అనేటటువంటిది అభియోగం బలంగా ఆయనపై నుమ్మే మోపారు. మరి ఈ అభియోగానికి సంబంధించి ఎన్నికల్లో డబ్బు పంచు పంచారు అని అవుట్రేట్గా సిఐడి ఇలా ఆరోపించడం ఎంతవరకు కరెక్ట్? ఎన్నికల్లో పంచారు అనేటటువంటిది ఏంటంటే, ఇప్పటివరకు ఎన్నికల కమిషన్ దీనిపై ఒక నిర్ణయం అయితే ఏదైతే ఒక అఫిడవిట్ తీసుకుంటుంది, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు, ఎవరు ఎన్నికలకు ఏమేం చేశారు అనేటటువంటి దానికి సంబంధించి అంతా కూడా ఉంటుంది. మరి ఈ ఈ సిఐడి చెప్పినట్టు మరి ఎన్నికల్లో ఇంతంత డబ్బు ఖర్చు పెడుతుంటే మరి కలెక్టర్లందరూ ఏం చేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, ఈ వ్యవహారాలన్నిటిపై ఒక క్లారిటీ అనేటటువంటిది రావాలి కదా. మరి ఇవన్నీ కూడా రాకుండా మరి దీని ఇందులో ఎవరిని నిందితుల్ని చేయాలి? ఒక డబ్బు ఇవ్వడమే కాదు, డబ్బు ఇచ్చిన వాళ్ళదే కాదు, పుచ్చుకున్న వారు కూడా నేరస్తులే. ఇటువైపు మరి ప్రజలకు అందరికీ కూడా మూడు జిల్లాల్లో సంబంధించి ప్రజలందరికీ కూడా ఈ డబ్బు పంచారు అని అనేటటువంటిది చెప్తున్నారు. మరి పంచితే డబ్బు తీసుకున్న వారందరినీ అరెస్ట్ చేస్తారా? మరి ఎన్నికలు ట్రాన్స్పరెంట్గా జరగలేదా? మరి ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఎన్నికలు అయిపోయిన వెంటనే ఎన్నికలు ఫెయిర్ అండ్ ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగాయి ఎన్నికలు ఎన్నికలు చాలా ట్రాన్స్పరెంట్, పారదర్శకతతో కూడినటువంటి ఎన్నికలు నిర్వహించామని ఘనంగా ఎలక్షన్ కమిషన్ చెప్పుకుంది. మరి సిఐడి చెప్పినట్టు డబ్బులు పంపకం విచ్చలవిడిగా జరిగింది, మూడు వందల కోట్ల రూపాయలు ఈ మూడు జిల్లాలో ఏరులై పారాయి అనే విధంగా చెప్పినప్పుడు మరి దీనిపై మరి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది? మరి దీనికి సంబంధించి కొన్ని పార్టీలు అయితే కనుక ఏకంగా ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయబోతున్నాయి. మరి దీనిపై మరి ఎలక్షన్ కమిషన్ ఏమి సమాధానం చెప్తుంది? మరి డబ్బులు పంచారంటానికి ఆధారాలు ఎక్కడున్నాయి? మరి మూడు వందల కోట్లు ఆయా ప్రాంతాల నుంచి ఏదైతే డిస్టిలరీల నుంచి కానీ ఎక్కడైతే తీసుకున్నారో ఆ తీసుకున్నప్పుడు ఆ మూడు వందల కోట్లు అంటే కనీసం ఏ బ్యాగుల్లోనే తీసుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు, ఏ చిన్న చిన్న వాహనాల్లో సర్దుకొని తీసుకెళ్ళే పరిస్థితి లేదు, పెద్ద పెద్ద కంటైనర్లలో తీసుకెళ్ళాలి. మరి పంపకాలంటే కనుక ఆయా ప్రాంతాల్లో నియోజకవర్గాల్లో తిరగాలి, తిరిగి తిరిగి ఏదైతే ఎన్నో చెక్ పోస్టులు దాటుకొని రావాలి. మరి ఇక్కడెక్కడ కూడా కళ్ళు కప్పి ఇన్ని మూడు వందల కోట్ల రూపాయలు తరలించుకొని రావడం అంటే ఆషామాష వ్యవహారం కాదు. అయితే ఇక్కడ ఇంకొక కొన్ని అనుమానాలు వస్తున్నాయి. సిఐడి చెప్తున్నట్టుగా మరి ఇక్కడ కొన్ని కొన్ని అనుమానాలు ఏంటంటే, రికవరీ డబ్బు దొరికినప్పుడు ఆ డబ్బుకు సంబంధించినటువంటి డబ్బు అవినీతి జరిగింది, కుంభకోణం జరిగినప్పుడు దానికి సంబంధించి రికవరీ చేయాలంటే అవి మళ్ళీ తిరిగి తిరిగి పట్టలేము. కాబట్టి ఇవి పనిచేశారు అని అంటే కనుక దీనిపై ఎటువంటి ఆధారాలు ఉండవు కదా అనే యాంగిల్లో దీన్ని ఏమన్నా ఈ ఆరోపణని ఈ విధంగా మోపే ప్రయత్నం చేస్తోందా అనేటటువంటిది ఇక్కడ ఒక అనుమానం. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడ ఇంకొక విషయం, ఆయన కోర్టులో తనకు లిక్కర్కు సంబంధించినటువంటి కేసులు, దీనిపై సంబంధించినటువంటి అంశాలు, ఈ వ్యవహారంలో తనకు ఎటువంటి ప్రమేయం లేదు. ఈ ప్ర ఏదైతే లిక్కర్ అంటేనే తన కుటుంబం దెబ్బతిన్నది ఈ లిక్కర్ వల్లే కాబట్టి ఈ లిక్కర్ అంశంలో తనకు ఎటువంటి ప్రమేయం లేదని ఆయన కం కంటతడి కూడా పెట్టుకున్నారు. పెట్టుకొని ఒక కోర్టును నమ్మించేటటువంటి ప్రయత్నంలో భాగంగా మరి ఆయన ఎంతగా చెప్పుకున్నా కూడా కోర్టు అయితే కనుక ఆ ఆ సమయంలో ఆయనకు అనుకూలంగా తీర్పు ఇవ్వలేకపోయింది. మరి ఏది ఏమైనా ఇప్పుడు ప్రజలకు పనిచేశారు మూడు వందల కోట్లు అని అంటే ఇప్పుడు కలెక్టర్లు ఏం చేస్తున్నారు, రిటర్నింగ్ అధికారులు ఏం చేస్తున్నారు, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? మరి ఇన్ని వ్యవస్థలు అంతగా ఉన్నా కూడా మరి డబ్బు విచ్చలవిడిగా పనిచేశారు, ఈ మూడు వందల కోట్లు ఎలక్షన్కు వాడేశారు అని అంటే మరి దానికి ఆధారాలు చూపకుండా ఎలిగేషన్ చేసేస్తే సరిపోతుందా? మరి దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపై సమాధానం చెప్పాల్సి ఉంది. మరి రాబోయే పరిణామాలు ఎలా ఉండబోతాయో మనం వేచి చూడాలి.